ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో మనమందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నేను మీకు వినిపించబోయే విషయం ఏంటంటే శ్రీమద్దేవి భాగవతంలోని మూడవ స్కందంలో మూడవ అధ్యాయము. ఈ అధ్యాయము శ్రీ భువనేశ్వరి. మనోవేగంతో ఎగిరింది విమానం. నీళ్లు లేని చోటుకి వెళ్ళింది. అది విస్మయం కలిగింది మాకు. అక్కడ నేల ఉంది, ఎన్నో చెట్లున్నాయి. చెట్లన్నీ పళ్లతో నిండి ఉన్నాయి. కొమ్మల మీద కోకిలలు కూస్తూ ఉన్నాయి. అక్కడి నేల, కొండలు, వనాలు, ఉపవనాలు ఎంతో అందంగా ఉన్నాయి. నదులు, నడబాహువులు ఉన్నాయి అక్కడ. నూతులు, కోనేళ్ళు, సెలయేళ్ళు ఉన్నాయి. పశువులు, స్త్రీలు, పురుషులు కూడా ఉన్నారు. రత్నమయ పట్నం ఒకటి ఉంది. దివ్యమైన ప్రాకారంతో ఉందది. యజ్ఞశాలలు, రకరకాల మేడలు ఉన్ ఉన్నాయందులో అన్నీ కూడా ఉన్నాయి అందులో. ఆ పట్టణం ఆ పట్న స్వర్గం అనిపించింది మాకు. ఎవరు నిర్మించారు ఈ పట్టణము? ఏమిటి అద్భుతము? ఇంతలో ఒక రాజు వేటకి వెళుతూ కనిపించాడు. దేవతుల్యుడుగా ఉన్నాడతడు. అంతేకాదు, భగవతి తన విమానం మీద అక్కడ అవు అవుపడింది. ఒక్క క్షణం గడిచింది. పెద్ద గాలి వీచింది. ఆ గాలిలో మా విమానం ఆకాశం మీదకి ఎగిరిపోవడం ఆరంభించింది. ముహూర్తకాలంలో అది మరొక మనోహరమైన ప్రదేశం చేరింది. అది అతి ఉత్తమమైన నందవనం కన కనపడింది అక్కడ. పారిజాత వృక్షం నీడని కామదేవు కామధేనువు నిలబడింది. దాని ప్రక్కనే నాలుగు దంతాలు ఏనుగు ఐరావతం నిలబడి ఊగుతూ ఉంది. ఒక దగ్గర మేనక మొదలైన అప్సరసలు అవుపించారు. వివిధ భావాలు ప్రకటిస్తూ ఆటపాటలతో విహరిస్తున్నారు వాళ్ళు. వందల కొద్దీ గంధర్వులు, యక్షులు, విద్యాధరులు మందారవనం మందారవనంలో పాట వందా మందారవనంలో పాటలు పాడుతూ తిరుగుతున్నారు. శచీదేవితో దేవేంద్రుడు అవుపించాడు అక్కడ. అది స్వర్గం. మా ఆశ్చర్యానికి అంతం లేకపోయింది. వరుణుడు, కుబేరుడు, యముడు, సూర్యుడు, అగ్ని మొదలగు దేవతలను అవుపించారు. ఇంతలో దేవేంద్రుడు పట్నంలోంచి బయలుదేరాడు. కలతలేని మునిలాగా ఒక బండి మీద కూర్చున్నాడు దేవేంద్రుడు. ఆ బండి మనుషులు లాగుతూ ఉన్నారు. మా విమానము వడిగా ముందుకు పోయింది. ముహూర్తకాలంలో బ్రహ్మలోకము చేరింది. అక్కడ బ్రహ్మను చూసిన శివ్ విష్ణువు, శివుడు విస్మితులయ్యారు. బ్రహ్మసభలో నాలుగు వేదాలు వేద వేదాంతులు మూర్తిమంతమై కనబడ్డాయి. సముద్రాలు, నదులు, కొండలు, పాములు, వాగులు అన్నీ ఉన్నాయి అక్కడ. అదంతా చూసి శివుడు, విష్ణువు నాతో ఇలా అన్నారు. బ్రహ్మ, ఈ సనాతన బ్రహ్మ ఎవరయ్యా? ఎవరో నాకు తెలియదు. నన్ అన్నాను నేను. ఓ విష్ణు మహేశ్వరులారా, నే నేనెవరు? ఈ బ్రహ్మాండం ఎవరు? మా ఇద్దరి ప్రయోజనమేమిటి? ఇది తెలియకుండా ఉంది నాకు అన్నాను. క్షణంలో మా విమానము మనోవేగంతో ముందుకు సాగింది. క్షణంలో కైలాస శిఖరము చేరింది. ఎంతో మనోహరంగా ఉంది కైలాసం. మందారవనంలో చిలకలు కోయిలలు కూస్తూ ఉన్నాయి. వీణలు మృదంగాలు మ్రోగుతూ ఉన్నాయి. మా విమానం అక్కడ చేరిన సమయానికే వృషము ఎక్కి శివుడు బయలుదేరుతూ ఉన్నాడు. ఐదు మొహాలున్నాయి అతనికి, పది చేతులున్నాయి. తల మీద నెలవంక వెలుగుతుంది. పులి పులితోలు కట్టు కట్టుకున్నాడు అతడు. ఏనుగు తోలు కప్పుకున్నాడు. విఘ్నేశ్వరుడు, కుమారస్వామి అతడి అంగరక్షకులుగా ఉన్నారు. తండ్రి పక్క కుమారులిద్దరూ ఎంతో అందంగా ఊపిస్తూ ఉన్నారు. నంది మొదలైన శివగణాలు జయ జయధ్వనులు చేస్తూ ఉన్నారు. వారంతా వెనుక నడుస్తూ ఉన్నారు. బ్రాహ్మి, వైష్ణవి మొదలైన సప్తమాతృకులు కూడా వెంట ఉన్నారు. మా ఆశ్చర్యానికి అంతం లేకపోయింది. అందరికంటే నా ఆశ్చర్యం ఇంత అంత కాదు. అంతలోనే మా విమానం ఎగిరి ముందుకు సాగింది. క్షణంలో వైకుంఠము చేరింది. అక్కడ ఎన్నో అద్భుతాలు చూశాను. విష్ణు కూడా తెల్లబోయాడు. మా విమానం చేరే సమయానికి విష్ణు వైకుంఠ మందిరం నుంచి బయలుదేరుతూ ఉన్నారు. నల్ల కలవల్లా ఉంది అతడి శరీరం. పసుపు పచ్చటి బట్ట కట్టుకున్నాడు అతడు. నాలుగు చేతులు ఉన్నాయన్నందుకే గరుత్మంతుడి మీద కూర్చున్నాడు. రకరకాల నగలు ఉన్నాయి అతనికి. లక్ష్మీ చా చామరం వేస్తూ ఉంది. అతన్ని చూసి మేము ముగ్గురం తెల్లబోయాం. ఒకళ్ళ మొహం ఒకళ్ళం చూసుకున్నాం. అంతలోనే మా విమానము మనోవేగంతో ఎగిరింది. రెప్పపాటులో అమృతం సముద్రం వార వాలింది. రెప్పపాటులో అమృతం సముద్రం వార వాలింది. సముద్ర నీరు తీయగా ఉంది. పెద్ద పెద్ద కెరటాలు సముద్రంలో లేస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద నీటి జంతువులతో వింతగా ఉన్నాయి ఉన్నాయవి. సముద్రం ఒడ్డున మందార వృక్షాలు, పారిజాత వృక్షాలు కలకలాడుతూ ఉన్నాయి. అందమైన విహార మందిరాలు ఉన్నాయి. వాటి గోడల మీద దివ్యమైన చిత్రాలు ఉన్నాయి. అక్కడక్కడ గదుల్లో నుంచి గదుల్లో గదుల్లో మంచి మంచి ప పక్కలు పరిచి ఉన్నాయి. ముత్యాల పేర్లు వేలాడుతూ ఉన్నాయి. భవనాలు చుట్టూ అశోక వృక్షాలు, వకు వకుళ వృక్షాలు, కురు కురున కురునక వృక్షాలు ఏపు ఏపుగా ఎదిగి ఉన్నాయి. కేతకి పొదలు, సంపంగి చెట్లు పూత పూత పట్టి గుమ్మంటూ ఉన్నాయి. కోయిలలు కుహు కుహు కూస్తున్నాయి. తుమ్మెదలు ఝూంకారం చేస్తున్నాయి. కొంత దూరంలో శివాకారమైన ఒక పర్యంకం కనబడింది. ఎంతో మనోహరంగా ఉంది. రకరకాల రత్నాలు తాపి అద్భుతంగా ఉంది. రంగురంగులు పక్కలు పరిచి ఉన్నాయి. దాని మీద వాటి వల్ల ఇంద్రధనస్సు వంటి రంగులు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఆ పర్యంకం మీద ఒక స్త్రీ కూర్చుని ఉంది. ఎంతో అందంగా ఉంది ఆమె. ఎర్రటి చీర కట్టుకుంది, ఎర్రటి పూలదండలు వేసుకుంది, ఎర్రటి గంధం పూ పూసుకుంది. ఆమె నేత్రాలు ఎర్రగా ఊపిస్తూ ఉన్నాయి. కోటి కోటి మెరుపుల కాంతితో మెరిసిపోతూ ఉంది శరీరం. ఎంతో మనోహరంగా ఉంది ముఖం. ఎర్రగా దొండపండుల్లో ఉన్నాయి పెదవులు. కోటి లక్ష్ముల సౌందర్యమైన ఆమె సౌందర్యంతో సాటి రాదనిపిస్తుంది. ఆమె శరీర కాంతి సూర్యమండలం కాంతిని తీసికట్టు అన్నట్టుంది. నాలుగు చేతుల్లోనూ అంకుశము, పాశము, అభయముద్రలు అవుపిస్తున్నాయి. అంతటి సౌందర్యవతిని ఎన్నడూ ఎక్కడా చూడలేదు. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ భువనేశ్వరి. ఆమె చిరునవ్వే ఒక అలంకారంగా ఉంది. అక్కడి పక్షులు హిం హింకార మంత్రము జపిస్తూ ఉన్నాయి. శ్రీ భువనేశ్వరి కుమారి కరుణామూర్తి నవయవనవతి నిలువుగా సింగారించుకుని ఉందామె. ఎత్తైన ఆమె స్తనాలు పద్మాకారం కాళ్ళ ఉన్నాయి. రత్నాల నగలు ఆమె శరీరానికి అపూర్వమైన అందము కలిగిస్తూ ఉన్నాయి. బంగారం కంకణాలు, బాజు బందులు, మణి కిరీటము అద్భుతంగా అవుపిస్తూ ఉన్నాయి. చక్రాకారమైన బంగారము బదికమ్మతో ఆమె మొహం మరింత శోభకరంగా ఉంది. ఆమె చెలికత్తెలు హృల్లేఖ భువనేశ్వరి అని జపిస్తూ ఉన్నారు. కొంతమంది ఆమెను స్తుతి చేస్తూ ఉన్నారు. హుర్లేఖ మొదలైన దేవకన్యలు, అనంగ కుసుమ మొదలైన దేవీమూర్తులు ఆమె దగ్గర ఉన్నారు. శ్రీ భువనేశ్వరి షట్కో షట్కోణ యంత్రము మధ్య యంత్రరాజం మీద కూర్చుని ఉంది. ఆమెను చూసి మేము ముగ్గురము ఆశ్చర్యంలో మునిగిపోయాం. అక్కడే ఆగిపోయాం. అయితే ఆమె ఎవరో తెలియలేదు తెలి తెలియలేదు. మొదట ఆమె పేరేమిటో అంతకం అంతకంట తెలియలేదు. ఇంతలో వెయ్యి మొహాలతోనూ వెయ్యి కళ్ళతోనూ వెయ్యి చేతులతోనూ అవుపడింది మాకు. దూరం నుంచి చూస్తున్న అపూర్వమైన అందంగా ఉంది. ఎవరేమి అని ఆలోచనలో పడ్డాం మేము. ఈమె అప్సరస కాదు, దేవాంగన కాదు, గంధర్వశ్రీ అంతకంటే కాదు. అయితే ఎవరైనట్టు ఈ సందేహంలో పడి అక్కడే ఆగిపోయాం. మాలో విష్ణుమూర్తి మాత తన అనుభవాన్ని పురస్కరించుకుని అనుమాన ప్రమాణంతో పోల్చుకున్నాడు. ఆమె సాక్షాత్తు జగదంబ అని. ఈ భగవతి మన అంతటికి ఈమె కారణం. అవును, ఈమె ఈమె దేవి మహావిద్య మహామాయ పూర్ణ ప్రకృతి అవ్యయ అల్పబుద్ధులకు అవగతం కాదే. ఈమెను తెలుసుకోవాలంటే యోగ మార్గం ఒక్కటే ఆధారం. ఈమె సంకల్పం ఎవరికీ తెలియదు. ఈమె పరమాత్మ నిత్య నిత్యస్వరూపిణి. ఈమె విశ్వేశ్వరి సర్వమంగళ. అల్పభాగ్యులు ఆమెను ఆరాధించలేరు. దేవగర్భ ఈమె. ఆది మూర్తి ఈశ్వర ప్రళయకాలంలో విశ్వసంహారం చేస్తుంది ఈమె. సర్వప్రాణులు లింగ శరీరాలు తనలో లీనం చేసుకుంటున్నప్పుడు ఆమె ఒకతే విహరిస్తుంది. సర్వరూపమయ్యి భవానిగా దర్శనమిస్తున్నప్పుడు చూడండి, ఈ మిరువురా కోటి కోటి విభూతులు అవుపిస్తూ ఉన్నాయి. దివ్యమైన నగలు పెట్టుకుంది ఈమె, దివ్య గంధాలు పూసుకుంది. విభూతుల్ని ఈ మహామాయని ఎలా సేవిస్తున్నామో చూడండి చూడండి. మనం ధన్యులం, కృతార్థులు. సాక్షాత్తు భగవతిని దర్శి దర్శించాం. వెనుక మనం చేసిన తపస్సు ఫలితమే ఇది. కాకపోతే ఈ దేవీ దర్శనం దుర్లభమేది మనకు. ఉదారులు, పుణ్యాత్ములు, తపస్సు చేసిన వాళ్ళు మాత్రం ఈమెని దర్శించగలుగుతారు. సంసారం అంటే పడి చచ్చే వాళ్ళు అల్పబుద్ధులు ఈ దేవిని దర్శించలేరు. ఈమె మూల ప్రకృతి పరమపురుషుడి సాంగత్యంతో బ్రహ్మాండాలు నిర్మించి పరమాత్మ ఎదుట పడుతుంది. జీవుడు ద్రష్ట, బ్రహ్మాండం దృశ్యం. ఈ రెండింటికి కారణమైన మాయ ఈ సర్వేశ్వరి. మనము లక్ష్మి, సమస్త దేవతలు దేవాంగనలు ఈమెలో లక్ష లక్షాంశమైన కామం. ఈమె నన్ను ప్రళయ మహాసముద్రంలో మర్రాకు మీద వలడించిన సుందరి. చిన్ని మర్రాకును మంచి పక్కలా ఉండేది నాకు. బాల్యచేష్టలు చేసేవాణ్ణి చేసేవాణ్ణి మర్రాకు మీద ఈ శరీరం ఎంతో కోమలంగా ఉండేది. జోలపాటలు పాడుతూ అప్పుడు నన్ను ఈమె ఉయ్యలా లూపింది. ఈమెను చూస్తూ ఉంటే ఆ పాత విషయాలన్నీ తనువుకు వస్తూ ఉన్నాయి. నిజానికి ఆమె నా తల్లి. ఈమెను చూస్తూ ఉంటే నాకు అనుభవభూతమైన ఎన్నో తథ్యాలు జ్ఞాపకము వస్తూ ఉన్నాయి. శ్రీదేవి భాగవతం మూడో స్కందంలో ఇది మూడవ అధ్యాయము. తర్వాత మనము నాలుగో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.